ఐద్వా మహిళా సంఘంగా ఈరోజు నూతన సంవత్సరం వేడుకలు చాలా సంతోషంగా జరుపుకోవాల్సిన సందర్భంగా మేము ఈరోజు మహిళా సంఘంగా ధర్నా చేస్తున్నాము. మద్యం విషయంలో విచ్చలవిడిగా సాగుతున్న రాష్ట్రం అంతా ఎక్కడ చూసినా మద్యపానం అనేది ఎక్కువైంది. దీనివల్ల యువతకు, మహిళలకు చాలా ఇబ్బందిగా ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆదాయమే షాపులు పెట్టి వాళ్ళకి తాగడానికి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వాలు వాళ్ళకు వాళ్ళ తరఫునే ఎక్కువ అండగా ఉండి, ఈరోజు ఎక్కడ చూసినా యువత ఒక చదువు చదువుకొని ఒక పొజిషన్లో ఉండాల్సిన వాళ్ళు కాలేజీలలో, స్కూళ్ళలో ఎక్కడ చూసినా యువకులే వాళ్ళు వ్యాపారంగా లక్ష్యంగా తీసుకొని గంజాయి అమ్మకాలకు పాల్పడుతున్నారు. దీనికి పోవడం కూడా చిన్న సిగ్గుచేటు. అరికట్టాలని ఈరోజు దేశమంతా, రాష్ట్రమంతా మద్యం మీద 7 గంటలకే, సాయంత్రం 7 గంటలకే బంద్ చేయాలని, 30 తేదీ నుంచి జనవరి 1 వరకు మద్యపానం అనేది సాయంత్రం 7 గంటలకు బంద్ చేయాలా, విచ్చలవిడిగా 24 గంటలు మద్యం షాపులు ఓపెన్ చేయాలని చెప్పి వాళ్ళు ప్రభుత్వం చెప్పినది రద్దు చేయాలని మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాము.